రాష్ట్రం నలుమూలల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి యూనియన్కి సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో పాటు స్వాగతం కూడా పలుకుతా ఉన్నాను జిల్లాకి. చైతన్యానికి మారు పేరు ఖమ్మం జిల్లా. ప్రగతిశీల భావాలకు కూడా పుట్టినిల్లు ఖమ్మం జిల్లా. అటువంటి ఖమ్మం జిల్లాలో మూడో మహాసభలు మీరు ఇక్కడ జరుపుకోవాలని నిర్ణయం తీసుకొని జరుపుకుంటున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి వర్కింగ్ జర్నలిస్టులు నాయకత్వం బాధ్యతలన్నింటినీ మీదేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని ఇక్కడ పిలిపించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగించినందుకు మా జిల్లా నాయకత్వానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. వర్కింగ్ అంటే union of working journalist union Telangana అనేక మంది సీనియర్ జర్నలిస్ట్ రకరకాల పత్రికల్లో పనిచేసేటువంటి సుదీర్ఘ జర్నలిస్ట్ అనుభవాలు కలిగినటువంటి వాడు, రకరకాల భావజాలాలతో మీకున్నటువంటి మేధో సంపదతో పత్రికలకి వార్తలు రాయటమే కాకుండా సమాజానికి పనికొచ్చేటువంటి సందేశాలు కూడా ఇచ్చేటువంటి మేధావులు. అందుకే ఈ జర్నలిస్టులందరినీ జర్నలిజం ఫోర్త్ ఎస్టేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటువంటి ఫోర్త్ ఎస్టేట్గా గొప్పగా చెప్పుకుంటాం మన భారతదేశం. అటువంటి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీరందరూ తెలంగాణ రాష్ట్రానికి అందుబాటులో ఉన్నటువంటి మేధావులు. ఈ మేధస్సు అంతా తప్పనిసరిగా ఈ సమాజానికి పెద్ద ఎత్తున ఉపయోగపడాలని బలంగా కోరుకునేటువంటి వాళ్ళు మేమంతా. మీరు కూడా సరే రాష్ట్ర హితం కోసం ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొని తద్వారా రాష్ట్ర ప్రయోజనాలు పెద్ద ఎత్తున జరుగుతాయని ప్రత్యేక రాష్ట్రం వస్తే ఇక్కడ ఉన్న వనరులు, ఆస్తులు, స్వయం పరిపాలన, ఆత్మగౌరవం, ఉద్యోగాలు అన్నీ వస్తాయని ఆశించి పెద్ద ఎత్తున పాల్గొన్నారు, పోరాటం కూడా చేశారు, అనేక కేసులు కూడా ఎదుర్కొన్నారు.
ఆశించిన మేరకు సిద్ధించిన తెలంగాణలో గత 10 సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంసం మీ అందరికీ తెలియనిది కాదు. పత్రికా రంగం అంటేనే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావస్వేచ్ఛ. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో భావస్వేచ్ఛకే తావు లేకుండా పోయింది. మీ ఆలోచనకి ఎక్కడ తావు లేదు, మీ గొంతుకుని వినిపించే పరిస్థితి కూడా మీకు లేకుండా పోయింది. మీరు చేద్దామని ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాన్ని అడ్డుకట్టగా ఉన్నటువంటి అనేక వ్యవస్థలు, సంస్థలు మిమ్మల్ని బలవంతంగా ఆపేసాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు భావస్వేచ్ఛ బాగా ఉండాలి. తెలంగాణ సమాజానికి ఉన్నటువంటి అతి ముఖ్యమైన లక్షణమే ఇది. సర్వస్వతంత్రంగా ఇష్టారాజ్పూర్తంగా తన భావాలను వ్యక్తపరిచేటువంటి మనస్తత్వం తెలంగాణ సమాజానికి, ప్రజలు. అటువంటి దానికి బాగా ఎక్కువ మొత్తంలో విలువలు ఇవ్వాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తెలంగాణ సమాజం చాలా సంతోషిస్తా ఉన్నాం. ఎవరిపైన నియంత్రణ లేదు, ఏ పత్రిక పైన నియంత్రణ లేదు, ఏ జర్నలిస్ట్ పైన నియంత్రణ లేదు. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండాలని చెప్పి చాలా స్పష్టంగా.